హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ దొండకాయ పచ్చడి అండి. చూడండి తయారు చేసుకుందాం. వేరుశనగ గుళ్ళు అండి, పది నిమిషాల్లో అయిపోద్ది అనమాట. అన్నీ బలమైన వస్తువులు చూడండి. శనక్కాయ గుళ్ళు బలం, పచ్చిమిరకాయలు వేసుకున్నాం. దొండకాయలు బలం, రక్తం పట్టిద్ది. బీరకాయ సలవ కాసిన ముక్కలు, బీరకాయ తొక్కులు వేస్ట్ అవ్వకుండా అవి వేసుకున్నామండి. నూనె వేసుకొని పది నిమిషాలు మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది. పక్కన పెట్టుకున్నాం. ఇలా రోలు కడుక్కున్నామండి. రోలు చూడండి, రోలు చిన్న రోలు అయినా ఎంత లోతు ఉందో కొనుక్కొచ్చుకున్నాను హైదరాబాద్లో. రోట్లో నూరుకుంటే కచ్చాబిచ్చగా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది పచ్చడి. వేపుకుని అన్నీ రోట్లో వేసుకొని నూరుకుందామండి. నూరుకున్నాక కచ్చాపిచ్చ దంచేసుకుందాం. పచ్చడి దంచుకున్నాక అయింది కదా, చింతపండు వేసుకుందామండి. కొంచెం నలిగినాక ఉప్పు జీలకర్ర వేసి నూరుదామండి. నూరేటప్పుడు అనుకుందాము, మా చిన్నప్పుడు మాటలు, అన్నేసి చూడు నన్నే చూడు అంటదంటండి. ఉప్పు ఎన్ని వేసినా టేస్ట్ తెలియదు కదా, ఉప్పు వేసినాకే టేస్ట్. చిన్నులపాయ వేసుకొని, చిన్నులపాయ కూడా రక్తం సరఫరా బాగుంటుందంటండి. అన్నీ బలమైన వస్తువులే. రోజు ఏదో ఒక ముద్దలో తింటే అన్నీ వెళ్తాయి కదా కడుపులోకి. కొత్తిమీర వేసుకుందామండి. ఇంకెక్కువ వేసుకుంటే కొత్తిమీర కూడా సలవా, ఆరోగ్యానికి ఆకలి కూడా పుట్టిద్ది. కొత్తిమీర వేసుకోండి. అయిపోయిందండి పచ్చడి. ఇంక తీసేసుకుందాం. రోట్లో అయితే ముక్క చెక్క తగిలిద్ది, బాగుంటుంది. అన్నంలో బాగుంటుంది, టిఫిన్లో బాగుంటుంది, అన్నిటిలో బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చూడండి, ఏది వేస్ట్ అవ్వకుండా అన్నీ చేసుకున్నాను నేను. నాలాగే చేస్తారని యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను. చూడండి, అన్నీ వేస్తే ఒక్క ముద్ద ఎంత అయిందో. అదే ఒక్కటి చేసుకుంటే అవ్వదు కదా, వేస్ట్ అని పారేసుకుంటాం. చూసారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వెళ్తున్న ఫ్రెండ్స్, నన్ను ఆదరించండి.